హలో ఫ్రెండ్స్, చాలామంది ఇంట్లో గ్రానైట్ వేసినప్పుడు ఇలాంటి ఫ్లవర్స్కి ఒక్కొక్క దానికి ఎంత కాస్ట్ అవుతుందని చెప్పి అడుగుతున్నారు. అలాగే బార్డర్స్కి, అలాగే ఇంట్లో హాల్లో ఉంటుంది కదండి, హాల్లో వేసిన బార్డర్స్కి రన్నింగ్ ఫిట్ ఎంత తీసుకుంటారు రేట్ అని చెప్పి అడుగుతున్నారు చాలామంది. కొంతమందికి అయితే ఇప్పటికీ కొంతమందికి తెలిసినట్లు లేదు. అంటే కొంతమంది రేట్ ఎక్కువ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అంటే పనిని బట్టి ఆ రేట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. అలాగే మనం ఫ్లవర్ ఎంత సైజ్ వేయించుకుంటున్నాం, ఇట్లా ఒకటిన్నర, ఇట్లా నాలుగు అడుగులు మూడు అడుగులు వేయించుకుంటున్నామా లేదా రెండు అడుగులు వేయించుకుంటున్నామా అనేది చూసుకోవాలి. ఫ్లవర్ పెద్దదైనప్పుడు ఆ రేట్ అనేది వేరియేషన్ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుండే ఫ్లవర్ వచ్చి దాదాపు దీనికి వచ్చి ఎనిమిది వందల రూపాయలు ఇచ్చినాం. మీకెళ్ళి ఎంత ఇస్తారనేది కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే ఇక్కడ కనిపిస్తుండే ఫ్లవర్ వచ్చి దీనికి వచ్చి తొమ్మిది వందల రూపాయలు ఇచ్చినాం. ఎందుకంటే దీంట్లో కొద్దిగా పని ఎక్కువ ఉంది, డిజైన్ సెలక్షన్ అనేది కొద్దిగా లేట్ అవుతుంది కాబట్టి వాళ్ళకి. అలాగే వర్క్ చూడండి, వర్క్ కూడా డిపెండ్ అయి ఉంటుంది. మీరు వర్క్ ముఖ్యంగా ఇంపార్టెంట్, వర్క్ చూసుకోవాలి. వర్క్ బాగా నీట్గా చేసేవాళ్ళు అంటే ఎనిమిది వందలు కాకుండా తొమ్మిది వందలు ఏంది, సారీ తొమ్మిది వందలు ఏంటి, నష్టం ఏముండదు. కాబట్టి వర్క్ చూసుకొని ఆ రేట్ అనేది కూడా డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి వర్క్ నీట్గా చేస్తున్నాడా లేడా అనేది చూసుకోవాలి మీరు కూడా. ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేసి తక్కువ రేట్లు వేసే వాళ్ళు కూడా ఉంటారు. అలాగే హాల్లో బార్డర్స్, హాల్లో ఇక్కడ కనిపిస్తుండే బార్డర్స్ వచ్చి మీకు మధ్యలో కూడా అక్కడక్కడ ఫ్లవర్స్ వస్తాయన్నమాట. చిన్న చిన్న ఫ్లవర్స్, అంటే ఎనిమిది ఇంచుల ఫ్లవర్స్, ఇట్లా నాలుగు ఇంచులు, ఇట్లా ఎనిమిది ఇంచులు, మధ్య మధ్యలో ఆ ఫ్లవర్స్ వస్తాయి కాబట్టి దానికి కూడా ఆ బార్డర్స్ కూడా లెక్కేసి చెప్తారు కొంతమంది. కాకుంటే ఇక్కడ ఇచ్చింది మేము వచ్చి కాకుంటే ఇక్కడ ఇచ్చిండే రేట్ వచ్చి మేము ఎనభై రూపాయలు ఇచ్చినాం. అంటే అడుగుల ప్రకారంగా ఇచ్చినాం. దాదాపు ఇది యాభై అడుగులు వస్తుంది. చుట్టుకొలత వేసుకున్న యాభై అడుగులు వస్తుంది. మీరు సింపుల్ యాభై ఇంటూ ఎనభైని కొట్టండి, నాలుగు వేల రూపాయలు అంతే, నాలుగు వేల రూపాయలు అయింది దానికి. ఇట్లా మీరు క్యాలిక్యులేషన్ చేసుకొని అమౌంట్ అనేది సెట్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా ఇంత పెద్ద బార్డర్స్ ఉంటాయి, దానికైతే ఇంకా వేరే రేట్ ఉంటుంది. కాబట్టి మీరు బార్డర్స్ ప్రకారంగా.